బంధం. తెలంగాణకు ఎక్కడ ఎటువంటి దిక్కు దివానా లేనప్పుడు నా పదవులు, నా రాజకీయ భవిష్యత్తు అంతా పణంగా పెట్టి తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డానో తెలంగాణ ప్రజలకు తెలుసు. నా గుండెలల్లో తెలంగాణ ఉంటుంది, తెలంగాణ ప్రజల గుండెలల్లో కేసీఆర్ ఉంటాడు. గెలుపోటములు పక్కకు పెడితే K C R is definitely the emotion of Telangana. వంద శాతం ఆ బ్యాండేజ్ కేసీఆర్కు ఉంటుంది. కేసీఆర్ను వట్టిగానే గిల్లి పడేస్తాం, తుడిచి పడేస్తామని ఎవడైనా అనుకుంటే వాడు పిచ్చోడు అవుతాడు తప్ప కేసీఆర్ను కానీ తెలంగాణ ప్రజల్ని కానీ పిచ్చోలు కారు అని చెప్పిండు. నన్ను ఎందుకు జైల్లో వేస్తారు? తెలంగాణ తెచ్చినందుక? లక్ష రేవంత్ రెడ్డిలు వచ్చినా బీఆర్ఎస్ను కూల్చలేరు. ఎంఐఎం బీఆర్ఎస్కు దూరమైందని ఎవరు చెప్పారు? రిజర్వేషన్లు తీసేస్తామని తీస్తే తీసేస్తామనే వారికి నేను నా పార్టీ వ్యతిరేకం. ముస్లింలు కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీ గెలిచే అవకాశం. ఏడు వందల యాభై మంది రైతుల ఆత్మహత్యకు మోదీ కారణం. బీజేపీ గెలిస్తే పెట్రోల్ డీజిల్ ధరలు నాలుగు వందలకు చేరుతాయి. తెలంగాణ భవన్లో కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశాను. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ఓ తల్లి, ఓ నాయన, ఓ అమ్మ, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తాత అందరికీ చెప్తున్నా, దయచేసి వినమ్రంగా విన్నవించుకుంటున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మీకు ఈరోజు ఒక ఆయుధం ఇచ్చిర్రు, దాని పేరు ఓటు హక్కు. మీ ఓటు హక్కును రేపు వినియోగించుకుంటే ఈ తెలంగాణ యొక్క తలరాతను రాసే పరిస్థితి, తలరాతను మార్చే పరిస్థితి మీ చేతిలోనే ఉంది. రేపటి కోసం ఎదురు చూస్తుంది ఈ తెలంగాణ, రేపటి కోసం ఎదురు చూస్తుంది ఈ తెలంగాణ, రేపటి కోసం ఎదురు చూస్తుంది ఈ తెలంగాణ తల్లి. దయచేసి చెప్తున్నా, తెలంగాణ తల్లి రేపటి కోసం ఎదురు చూస్తుంది. మీరు ఎలాంటి తీర్పు ఇయ్యబోతారనేదే ఖచ్చితంగా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ నిజంగా కూడా ప్రజలకు ఒక అటాచ్మెంట్, తనను ఏ విధంగా చెప్పాలి అంటే నా భాషలో అయితే ప్రతి ఇంటికి ఒక తండ్రి లెక్క, పెద్ద అంటే ఒక ఇంటికి ఎనగర్ర ఎంత అవసరమో కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణకు అంత అవసరం. అలాగే ఏ బంధం కాకపోయినా దేవుడు రూపంలో ఎవరో ఒకరు వస్తారు, సాయం చేస్తారని మనం నాటు పదాలలో వాడుతూ ఉంటాం. అలాంటిదే కేసీఆర్ అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి ప్రభంజనం, అది అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమ నేత, ఒక రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, ఖచ్చితంగా కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేనేమంటున్నానంటే Y R T V Telugu news channel చూస్తున్న వారందరికీ నేను చాలా క్లారిటీగా ముక్త కంఠంతో గుండె మీద చేసుకొని చెప్తున్నా, వాస్తవాలను వాస్తవాలుగా చెప్తున్నా, ఫేక్ వ్యూవర్షిప్ లేకుండా, ఫేక్ లైవ్ లేకుండా నిజాన్ని నిర్భయంగా చెప్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఈ Y R T V Telugu news channel subscribe చేసుకోవడంతో సరిపోదు, ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, స్టేటస్లు పెట్టుర్రి. ఈ తెలంగాణలో వాస్తవాలను వివరించేందుకు మనకున్న గుండె చప్పుడు, తెలంగాణకు గుండె చప్పుడు, కేసీఆర్కు రక్షణ కవచం వైఆర్టీవీ JournalistRanjith. ఇది గుర్తుపెట్టుకోరి. ఇది.